Audio Jungle. Audio Jungle.
Banner అయిపోయింది, బ్యానర్ బ్యానర్.
ముందరా, కొద్దిగా ముందరా, దాన్ని కొద్దిగా ముందర అట్లా. అట్లా.
విజయవాడలో జరిగినటువంటి వరదల వలన నష్టపోయినటువంటి అక్కడ ఉన్న విజయనగర్ కాలనీకి సంబంధించేసి ప్రజలకు వాళ్ళ సహాయార్థము మన బీసీ సంక్షేమ సంఘం సంబంధించినటువంటి శ్రీనివాసులు శంకర్ బీసీ సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి పెద్దలు చాలామంది ప్రజలతో వాళ్ళ స్వచ్ఛందంగా సేకరించి వాళ్ళకు సహాయం చేయడానికి అని చెప్పేసి ఇక్కడ నుంచి దాదాపు ఒక 20 కిలోల 20 కిలోల 10 టన్నులు, సారీ 10 టన్నులకు సంబంధించినటువంటి రైస్ని, బియ్యాన్ని అక్కడున్న వరదల్లో చిక్కుకున్నటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు అంతో ఇంత సాయం చేద్దామన్న ఉద్దేశంతో మంచి సహృదయ భావంతో వీళ్ళు ఇక్కడ నుంచి కష్టపడి చేసి తీసుకెళ్తున్నారు.
12 టన్నులు, 10 టన్నులు
అది చాలా సంతోషకరమైన విషయము. ఈ సందర్భంగా వారికి ధర్మవరం పోలీస్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
రాష్ట్ర అధ్యక్షుల మేరకు పిలుపు మేరకు కేశన శంకర్రావు పిలుపు మేరకు సత్యసాయి జిల్లా నామాల శంకరయ్య నేను అనే భీము 10 టన్నులు మొత్తం జనాలందరితోనూ నామాల, ఒంటికొండ, గొల్లవాండ్లపల్లి, కత్తేకొట్టాలు అందరితోనూ సేకరించి ధర్మవరం దుర్గానగరం అందరితోనూ సేకరించి ఇక్కడి నుంచి ధర్మవరం నుంచి గడ్డం సీనా ఆయన బాడికి మొత్తం గడ్డం సీనానే యాన్ మాట్లాడి 26,000కి యానం బాడికి మాట్లాడి ఆయనే పంపించడము జరిగిండేది. ఇక్కడి నుంచి మేము విజయనగర కాలనీకి, విజయవాడ విజయనగర కాలనీకి తీసుకుపోయి రాష్ట్ర అధ్యక్షుడు ఆయన చేతుల మీదుగా పంపిణీ చేయబడును.
ఎవరెవరు సహకరించారు మీకు? బియ్యం సేకరించడానికి ఎవరెవరు ఇంకా తోడ్పాటు అయినారు మీకు?
నామాల వెంకటరాముడు, ధర్మవరము నారాయణ దుర్గానగర్ నారాయణ స్వామి, ఈ టౌన్ అధ్యక్షుడు బండి వెంకటేశు, కొండన్న, మొత్తం అంతా నాకు సపోర్టు. రవి నరసింహలో వైస్ ప్రెసిడెంట్ రవిను నరసింహ
బాధితుల సహాయ నిధికి రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు గారి ఆదేశాల మేరకు సత్యసాయి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు నామాల శంకర్రావు గారు దాదాపు వారం రోజుల నుంచి కష్టపడి పల్లె పల్లెలు తిరిగి ఆయన రాష్ట్ర అధ్యక్షులు గారి ఆదేశాల మేరకు ఇక్కడున్న కొంతమంది బీసీ సంక్షేమ సంఘం నాయకుల్ని తోడు తీసుకొని ధర్మవరం చుట్టుపక్కల పల్లెల నుంచి దాదాపు 10 క్వింటాలు బియ్యాన్ని సేకరించి 10 టన్నులు బియ్యాన్ని సేకరించి ఈరోజు విజయవాడకు వరద బాధితులకు తీసుకొని పోయి ఆయన రాష్ట్ర అధ్యక్షులు శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు బియ్యం పంపిణీ చేయాలని చెప్పి తీసుకున్న నిర్ణయం ఇది చాలా సంతోషమైన విషయము.
ఎక్కినాడా? డ్రైవర్ ఎక్కినాడా? బొమ్మడిదే.
ఈ
ఫస్ట్ బియ్యం వసూలు చేయాలంటే ఇస్తారా ఇయ్యరా అనే అనుమానంతో ఆయన టాలెంట్ ఏమి ఏం కథ బీసీ సంఘాలు ముందుకు వెళ్తా అంటే వాళ్ళ ఇంట్లో తోడుగా వచ్చి మేమిస్తాం మేమిస్తామని ఇచ్చిన దానికి చాలా సంతోషం ఉంది. శంకరన్న గారు అందరూ బండి వెంకటేశు నాగరాజు అంతా బాగా కలిసి చేసినారు. దాని గురించి అన్నయ్య గారు మాట్లాడతా.
వరద బాధితుల కోసం బీసీ సంఘం వాళ్ళు ప్రెసిడెంట్ గారి జిల్లా స్టేట్ ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరగా మేము ప్రతి ఒక్కరూ శాయశక్తుల బియ్యం సేకరించి 10 టన్నులు బియ్యం సేకరించి విజయవాడలో నష్టపోయిన బాధితులందరికీ మా సహాయ సహకారాలు అందించడానికి ధర్మవరం ప్రజలు, ధర్మవరం చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ ఎంతో సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర అధ్యక్షుడు శంకర్రావు గారి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షుడు నామాల శంకర్ గారి ఆధ్వర్యంలో ధర్మవరం పట్టణంలో వరద బాధితుల సహాయార్థం బియ్యం సేకరించి 10 టన్నుల బియ్యాన్ని ఈరోజు విజయవాడ రాజేశ్వరి కాలనీకి తరలించినందుకు, ప్రజలు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు.
శంకరన్న గారిని అభినందించాల్సిందిగా మీ అందరినీ కూడా నేను కోరుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలకు ఆయన ఎప్పుడూ ముందుంటాడు. అందుకే ఆయనకు కూడా మనం కూడా తోడుగా